అరుణాచలంలో శివుడు స్వయంగా లింగ రూపంలో ఎందుకు అవతరించాడో మీకు తెలుసా? ప్రపంచ సృష్టి ప్రారంభం, ఇంకా ఎవ్వరూ పుట్టలేదు. ఆ సమయంలో మూడు శక్తులు ఉన్నారు. శివుడు లయకారకుడు, బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు రక్షకుడు. ఒకరోజు బ్రహ్మ విష్ణువు ఎవరు గొప్పవారో వాదించుకుంటారు. అప్పుడు శివుడు అనంతమైన జ్యోతిలింగంగా రూపం దాల్చి ఇలా అన్నాడు: ఈ లింగానికి ఆది అంతం తెలిసినవాడే గొప్పవాడు. విష్ణువు పాతాళంలో వెతికాడు, కానీ అంతం ఎక్కడుందో కనిపెట్టలేకపోయాడు. వినయంతో శివుని ఎదుట ఓడిపోయానన్నాడు. బ్రహ్మ ఎంత పైకి ఎగిరినా జ్యోతి శిఖరం యొక్క ఆదిని చూడలేకపోయాడు. అదే సమయంలో కామధేనువు మరియు మొగలి పువ్వు పైనుంచి రావడం గమనించాడు. అప్పుడు బ్రహ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడుగగా, మేము జ్యోతిలింగం పైనుంచి వస్తున్నాము అని చెప్పాయి. బ్రహ్మ ఒక కుట్ర ఆలోచించాడు. బ్రహ్మ తన అబద్ధానికి వారిని సాక్షులుగా మార్చాడు. శివ, నేను జ్యోతిలింగానికి ఆదిని చూశాను, వీరే సాక్షులు. శివుడు మృదువుగా ప్రశ్నించాడు, ఓ పుష్పమా, నీవు జ్యోతిలింగంపై బ్రహ్మని చూశావా? పుష్పం భయంతో తల ఊపింది. ఓ కామధేనువు, నీవు కూడా జ్యోతిలింగంపై బ్రహ్మని చూశావా? అప్పుడు కామధేనువు భయంతో తల నిలువుగా ఊపింది, కానీ తోక మాత్రం అడ్డంగా ఊపుతూ నిజం చెప్పింది. శివుడి మూడవ నేత్రం తెరుచుకుంది. కోపంతో బ్రహ్మని చూస్తూ, ఇకపై భూలోకంలో నీకు పూజలు ఉండవు. ఓ పుష్పమా, నీవు ఇక ఏ పూజలోనైనా వాడబడవు. కొంచెం కరుణతో కామధేనువు వైపు చూసి, నీవు తలతో అబద్ధం చెప్పినా నీ తోక మాత్రం ధర్మానికి తల వంచలేదు. కాబట్టి నీ శరీరంలో ముందు భాగానికి కాకుండా వెనుక భాగాన్ని పూజించిన వారికే పుణ్యం కలుగుతుంది అని అంటూ శివుడి రుద్రరూపం శాంతమవుతుంది. ఈ సృష్టికి ఆద్యుడు శివుడే, ఈ అలౌకిక విశ్వానికి అంతం కూడా శివుడే అని బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు గౌరవభావంతో ఆ అనంత జ్యోతిలింగం ముందు భూలోకాన్ని తాకేలా నమస్కరించారు. ఆ జ్యోతిలింగమే Arunachala లింగంగా స్థిరమైంది. శివుడు తానే స్వయంగా అగ్ని రూపంలో అవతరించాడు. అందుకే దీనిని స్వయంభులింగం అంటారు. Arunachala దర్శనమే ముక్తికి మార్గం.